శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan. ఈ వీడియోలో ఎవరి పేరైతే నూట ఎనభై డిగ్రీలు వన్ ఎయిటీ డిగ్రీస్ కంటే కింద ప్రోగ్రామ్ గనక చేయబడితే మరి అసలు ఏం జరుగుతుంది, వాళ్ళ వాళ్ళకి ఎలా ఉంటుంది అనే అంశంపై ఈరోజు చర్చించుకుందాం. చాలామంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, సార్ ఇది డిగ్రీస్ని ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి, అసలు డిగ్రీస్ అంటే దేని ఎలా ఉపయోగపడతాయి, అసలు ఏంటి, అసలు మీరు చెప్పేది ఏంటి అర్థం కాలేదని చాలామంది అంటారు. నేను ఒక విధంగా చెప్పాలంటే తొమ్మిది మంది గురువుల దగ్గర శిష్యరికం చేశానండి. ఎన్నో శాస్త్రాలు, ఎన్నో రకాల నేను ఎవ్రీథింగ్ మొత్తం కూడా తాళపత్ర గ్రంథాలు కూడా నేను రీసెర్చ్ చేశాను. దీంట్లో నిజం ఉంది, ఏది మనిషికి ఉపయోగపడుతుంది, ఏది ఉపయోగపడదు, అసలు వాళ్ళ జీవిత గమనం మార్పు చేసుకోవాలి, జీవితం మార్పు చేసుకోవాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, దీంట్లో మళ్ళీ రకరకాలుగా ఉంటాయి. ఇప్పుడు న్యూమరాలజీ అనగానే ఒకటే కాదండి, ఇటు పైథాగరస్ ఉంటుంది, అటు చాల్దియన్ సిస్టమ్ ఉంటుంది, పైథాగరస్ చాల్దియన్ సిస్టమ్ ఉంటుంది, బర్త్ నంబరు డెస్టినీ నంబర్ ఉంటుంది, కాంపౌండెడ్ నెంబర్ ఉంటుంది, ఫిల్లర్ లెటర్స్ ఉంటుంది, న్యూమరికల్ నెంబర్ ఉంటుంది. అంటే ఒక్కొక్క పార్ట్లో ఇన్ని ఇన్ని వర్గులు ఉంటాయి. మళ్ళీ మళ్ళీ ఒక్కొక్క అక్షరాన్ని కొన్ని కొన్ని డిగ్రీస్లలో ప్రోగ్రామ్ చేయాలి. అందరూ ఏమనుకుంటారు, ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క డిగ్రీ ఉంటుంది కావచ్చు, ఆ డిగ్రీని క్యాలిక్యులేషన్ చేస్తే మూడు వందల అరవై ఉండాలి కావచ్చు అని అంటారు. అది కాదు, ఎట్టి పరిస్థితిలో కాదు. దానికి వేరే కుల కొలమానం ఉంటుంది. మళ్ళీ జ్యోతిష్యం అంటే దీని దాని తాత మళ్ళీ న్యూమరాలజీ. జ్యోతిష్య శాస్త్రాన్ని ఒక పద్ధతిలో చూసేసారు. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు న్యూమరాలజీ అంటే చాలా ఈజీ కావచ్చు అనుకొని ఈ ఏ అంటే ఒకటి, బి అంటే రెండు, ఐ అంటే ఒకటి, ఇంకో సిరీస్లో తొమ్మిది, ఇట్లా కాదండి క్యాలిక్యులేషన్. అంటే ఈ ఈ విధంగా వచ్చిన వాటిని క్యాలిక్యులేషన్ చేసి ఒక మంచి నంబర్కి ఇచ్చి ఆ నంబర్ క్యాలిక్యులేషన్ చేసి ఇస్తున్నారు. అది కాదు న్యూమరాలజీ. దీన్ని అనుభవంతో, జ్ఞానంతో, ప్రొఫెషనల్గా దాన్ని ఆలోచించి ఒక సరైన సంఖ్యా పద్ధతిలోకి మార్పు చేసుకోవాలి. అప్పుడు మనకు ఖచ్చితమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి. చాలామంది ఏంటంటే తెలిసి తెలియక కొంత కొంత జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఇదే కరెక్ట్ అని ఇతరులకు అది ఇస్తున్నారు, దానిలో ఏం రిజల్ట్ లేకపోయే వరకు మంచి వాళ్ళను, మంచి ప్రొఫెషనల్గా చూసే వాళ్ళకు దెబ్బ పడిపోతుంది. ఇదే మెయిన్ సమస్య.
కాబట్టి న్యూమరాలజీలో ఇన్ని సబ్జెక్టులు, మళ్ళీ ఆస్ట్రాలజీకి వచ్చే వరకు మళ్ళీ వేరే డిఫరెంట్గా ఉంటుంది. మళ్ళీ దీంట్లో మనం నంబర్లను ప్లాన్ చేస్తాము, అటు గ్రహాలను మనం కుదిస్తాం. జాతక చక్రం ఉంటుంది, పన్నెండు రాసులు ఉంటాయి, పన్నెండు లగ్నాలు ఉంటాయి, ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి, నూట ఎనిమిది పాదాలు ఉంటాయి. ఎన్ని ఉంటాయండి దీంట్లో. అష్టక వరకు మనకు ఈ వింశోద్ధర అంటే ఈ ఎన్ని పద్ధతుల ద్వారా, అంటే కృష్ణమూర్తి పద్ధతి ఉంటుంది, ఇట్లా రకరకాలుగా చూసుకోవాల్సిందే. ఇండియన్ వెస్టర్న్ జ్యోతిష్యం ఉంటుంది, మళ్ళీ దాన్ని గమనించాలి. దీనిలో ఎన్నో పాపగ్రహాలు ఉంటాయి, శుభగ్రహాలు ఉంటాయి, వాటి యొక్క స్థానాలు ఉంటాయి, ఉచ్చక్షేత్రాలు ఉంటాయి, నీచక్షేత్రాలు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి రవి సూర్య భగవానుడు ఉన్నాడు. సూర్యుడు ఏ రాశిలోకి వెళ్తే బలవంతుడు అయిపోతాడు అది తెలుసుకోవాలి. మేషరాశిలోకి వెళ్తే బలవంతుడిగా మారిపోతాడు. చంద్రుడు వృషభ రాశిలోకి వెళ్తే బలవంతుడు అవుతాడు. గురువు కర్కాటక రాశిలోకి వెళ్తే బలవంతుడు అవుతాడు. రాహు వృషభ రాశిలోకి వస్తే బలవంతుడు అవుతాడు. బుధుడు కన్యాలోకి అడుగు పెడితే బలవంతుడు అవుతాడు. శుక్రుడు మీనరాశిలోకి అడుగు పెడితే బలవంతుడు అవుతాడు. కేతువు వృశ్చిక రాశి, శని తులారాశి. ఇట్లా చాలా మనం అన్ని విధాలుగా చూడాలి. ఒక్కొక్క నక్షత్రానికి నక్షత్ర పాలకుడు, అధిపతి గ్రహం ఉంటాడు. తల వండిపోయిందండి ఇవన్నీ చేసి చూసి చెప్పేవారికి. అసలు జాతకాలను పరిశీలన చేయడంలో మనం, ఎందుకంటే ఇంత కేర్గా తీసుకునే వాళ్ళు ఈ రోజుల్లో ఎంతమంది ఉన్నారో నేను ఒకరిని తప్పు పట్టేది లేదు, ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు చేస్తారు. కానీ మీరు ఇచ్చినటువంటి డబ్బుకు మీకు సరైన న్యాయం అనేది నేను చేస్తాను. ఈ రోజులలో డబ్బుతోనే పని అవుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతుందండి. ఎందుకంటే మనం ఏదైనా కూడా ఉచితంగా ఏది మనం తీసుకోకూడదు, స్వీకరించకూడదు. మనకు అక్కడ పైన పాపాల చిట్టా అనేది రాస్తుంటారు. నువ్వు ఎవరి దగ్గర ఎంత తీసుకున్నావు, నువ్వు ఎంత పొందావు అనేది ఉంటుంది. ఇప్పుడు ఊరికే తీసుకునే దానికి మళ్ళీ భగవంతుడు నువ్వు ఏదైతే ఉచితంగా తీసుకుంటావో దాన్ని మళ్ళీ రప్పిస్తాడు. మీకు ఒక చిన్న ఉదాహరణ చూడండి. ఒక అతను ఏం చేశాడంటే ప్రతిదీ ఉచితంగా తీసుకొని ఉచితంగా తీసుకొని ఎక్కడికి వెళ్ళినా ఉచితంగానే తినడం, తాగడం, ఎంజాయ్ చేయడం మొత్తం చేశాడు. ఉచితమే, ఫ్రీ మొత్తం. ఎక్కడ కూడా తన జేబులో నుండి ఒక రూపాయి అసలు పెట్టిన పాపన పోలేదు. ఒకరోజు అతను దారి పొంట పోతుంటే దొంగలు వచ్చి ఆ వాళ్ళ భార్య మీద ఉన్నటువంటి గొలుసులు, అతని మీద ఉన్నటువంటి గొలుసులు మొత్తం కాజేసి అవతల పడిపోయారు. అయిపోయింది అక్కడికి, లెక్క సాఫ్ చేశాడు భగవంతుడు. అంటే నువ్వు ఉచితానికి అన్ని ఉచితంగా తీసుకుంటే అంటే భగవంతుడు ఏం చేస్తాడంటే నేను అన్ని కంప్లీట్ చేసి పడేస్తాడు. అందుకే మనం ఏదైనా మనం తినడానికి ఏ వస్తువు కొనుక్కున్నా డబ్బులు ఇచ్చే కొంటాం, ఫ్రీగా తీసుకోం మనం. ఏదైనా చదువుకైనా విద్య, మన విద్య కోసం కూడా మనం డబ్బులు ఖర్చు పెట్టుకుంటాం.
ఇట్లా మనం ఏదైనా మనం ఇస్తేనే ఇచ్చిపుచ్చుకోవాలి, ఏదైనా కూడా దానికే పవర్ ఉంటుంది. ఇప్పుడు నా ఫ్రెండ్స్ కానీ, నా బంధువులు కానీ, నా ఎవరైనా కూడా డబ్బులు దాదాపుగా వాళ్ళు ఇచ్చి కరెక్షన్ చేసుకోమని చెప్తాను. ఎందుకంటే నీకు ఇది ప్రతిఫలం పొందదు అంటే నీకు రాదు. నువ్వు వచ్చి నా ఫ్రెండ్స్ చాలా గొప్ప గొప్ప వాళ్ళు, పెద్ద పెద్ద అంటే మంచి ఉన్నతమైన ఫ్యామిలీలో కొన్ని వేల కోట్లు ఉన్నటువంటి వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి కరెక్షన్ తీసుకుంటారు. ఫ్రెండ్స్ దగ్గర బంధువులే, చుట్టాలు, ఫ్రెండ్స్. వాళ్ళకు ఒకటే చెప్తాను, నేను నీ దగ్గర డబ్బు తీసుకోవాలంటే నా మనసు ఒప్పట్లేదు, కానీ తీసుకోవాలి. లేదంటే లేదంటే ఏమవుతుందంటే ఇది నీకు ప్రతిఫలం రాదు. ఇప్పుడు ఆయన ఒక కరెక్షన్కి ఎంత ఎంతో అమౌంట్ అన్నాడు, ఆ అమౌంట్ నేను వచ్చినప్పుడే అతనికి నేను ఆ అమౌంట్ రూపంలో అతన్ని అయితే ఎంత తీసుకుంటానో అంత నేను ఖర్చు పెట్టేస్తాను తనకి, అంత ఖర్చు నేను పెట్టేస్తాను. ఇంటికి వచ్చిన అంటే వాళ్ళకు ఆ డబ్బులు ఎంతైతే మనం ఎంతైతే ఎక్స్పెక్ట్ చేసామో వాళ్ళ కుటుంబానికి ఏదో శారీస్, ఏదన్నా ఒకటి పండ్లు, ఫలాలు, శారీస్, దానికి సంబంధించిన నేను ఎంతైతే ఆస్వాదన మళ్ళీ అది ఓకే. కానీ అసలే ఊరికి తీసుకొని వెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళకి ఎన్నటికీ రిజల్ట్ రాదు. కాబట్టి మనకు ఏదైనా మనం కరెక్షన్ చేసుకున్నప్పుడు కూడా అమౌంట్ అనేది కంపల్సరీ మనం పే చేస్తేనే అది మనకు ప్రతిఫలంగా ఉంటుందండి. చాలామంది ఉచితానికి అలవాటు పడిపోయి చాలా వరకు నష్టపోతున్నారండి. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. జీవితంలో అసలు ఒక పేరు నూట ఎనభై డిగ్రీల కంటే కింద ఉంటే మనం ఎంత కష్టపడి పనిచేసినా అసలు ప్రతిఫలం ఉండదు. మినిమం రెండు వందల డెబ్బై డిగ్రీల కోణంలో ఉండాలి మన పేరు. ఆ నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలోనే ఉంటే మనం అప్పుడు మనం ఒక రైల్, ఒక ట్రైన్ ట్రాక్ మీదకి ఎక్కినట్టుగా ఉంటుంది. అప్పుడు దాని మీద పరిగెత్తొచ్చు సిగ్నల్ ఇవ్వగానే, అట్లా ఉంటుందండి. అంతేగాని మనం వన్ ఎయిటీ డిగ్రీస్ కంటే కింద కనుక మన పేరు ప్రోగ్రామ్ చేయబడి ఉంటే అది మనకి ఎప్పటికీ మంచిది జరగదు. అందుకే కొన్ని కొన్ని జాతకాలను మనకు ఆస్ట్రాలజీ ప్రకారం, న్యూమరాలజీ ప్రకారం కొన్ని కొన్ని రెమెడీస్ చెప్తుంటాను. అది ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు వచ్చే నెల అంటే జూన్ పదిహేనవ తారీఖున నేను శని హోమం జరిపిస్తున్నాను. ఆ శనీశ్వరుడు కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే శని హోమం. నేను ముప్పై ఏళ్లను ముప్పై ఏళ్లలో ఇప్పుడు ఒకసారి ఎందుకు చెప్తున్నాను చెప్పండి. ఇంతకుముందు నేను ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా నేను ఎప్పుడు మిమ్మల్ని శని హోమం చేయించుకోని నేను చెప్పలేదు. ఎందుకంటే ఆ టైం రాలేదు కాబట్టి చెప్పలేదు. ఇప్పుడు వచ్చింది టైం, కుంభరాశిలోనే శనీశ్వరుడు ఉన్నాడు. ఇప్పుడు జరిపించుకోవాలి శని హోమం. ఇప్పుడు జరిపించుకుంటేనే మీకు మంచి ప్రతిఫలం వస్తుంది. ఏ రాశులైనా పర్వాలేదు, అన్ని రాశుల వారు జరిపించుకోవాలి. అయ్యో నాది కుంభరాశి అయితేనే జరిపించుకోవాలి అలా కాదు, అన్ని రాశులు జరిపించుకోండి. ఇలా జరిపించుకోవడం వల్ల ఏలినాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నుండి మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు. రాబోయే ముప్పై సంవత్సరాలు మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ప్రతి నెల ఐదు వందల మందికి ఇస్తున్నాను ఈ అవకాశం. చాలా మంది బుక్ చేసుకుంటున్నారు.
కాబట్టి మీరు కూడా ప్రయత్నించి ఒకసారి స్లాట్ బుక్ చేసుకుని పక్కన పెట్టుకోండి, గోత్రనామాలు పంపించండి, చక్కగా శని హోమం జరిపిస్తాను, ఆ వీడియో మీకు అందజేస్తాను. దీనికంటే ముందు నేను ప్రతి ఐదు వందల మందికి చతుర్ముఖ దిగ్బంధనం చేస్తాను. ఒక పాత్రలో నల్ల వస్త్రం తీసుకొని, ఒక ఫీట్ ఫీటు ఒక హాఫ్ ఫీట్ వస్త్రాన్ని తీసుకొని, ఒకవైపు తెల్ల ఆవాలు, ఒకవైపు నల్ల నువ్వులు ముడివేసి నువ్వుల నూనెలో దాంట్లో వేసేసి చతుర్ముఖ దిగ్బంధనం చేసి నాలుగు వైపులా నల్లదారంతో చుట్టి కరెక్ట్గా మళ్ళీ ఆ జూన్ పదిహేనో తారీఖున ఒక్కొక్క శనివారం రోజున ఒక్కొక్క వస్త్రాన్ని శని హోమంలో వేసుకుంటూ వాళ్ళ గోత్రనామాలు చదువుకుంటూ దానిలో వేసినప్పుడు ఆ శనీశ్వరుని అనుగ్రహం అనేది కూడా దక్కి వాళ్ళకు ఉన్నటువంటి కర్మలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఎస్, ఇది తప్పకుండా చేయించుకోవాలండి. డబ్బుకు చూసుకోకండి, దయచేసి చెప్తున్నాను. డబ్బుకు అయ్యో నా దగ్గర డబ్బులు అప్పు చేసైనా మీరు శని హోమం జరిపించుకోండి. దీనికి ఒక వెయ్యి రెట్లు సంపాదన పెరుగుతుంది మీకు, వెయ్యి రెట్ల సంపాదన పెరుగుతుంది. ఒక్క పది మనం ఒక పది రూపాయలు ఖర్చు పెట్టినా కానీ ఒక వెయ్యి రూపాయలు వస్తాయి. అంటే ఒక ఒక పది రూపాయలకు వెయ్యి రూపాయలకు ఒక రెండు సున్నాలే పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మంచి డెవలప్మెంట్ వస్తుంది తప్పకుండా. మీకు ఎన్ని చేసినా కూడా ఇంతటి మంచి యోగం అనేది కూడా మీకు దక్కదండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా మీరు నన్ను డైరెక్ట్గా పర్సనల్గా కలవాలనుకున్నటువంటి వారు కూడా మీరు జూన్ మాసంలో నేను అపాయింట్మెంట్స్ అనేది ఇస్తున్నాను. మీరు కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కాల్ చేసి మీరు డైరెక్ట్గా కలిసే ప్రయత్నం కూడా చేయండి. నేను తప్పకుండా చూస్తాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.